Welcome to M G nine news. Kurnool జిల్లా గాజులదిన్నె ప్రాజెక్టు గేట్లు ఎత్తివేత, రెండు వేల క్యూసెక్కుల నీరు విడుదల. సందర్శకులతో కిటకిటలాడుతున్న గాజులదిన్నె ప్రాజెక్ట్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె దామోదరం సంజీవయ్య ప్రాజెక్టు నిండుకుండలా మారింది. అల్పపీడనంతో కురుస్తున్న భారీ వర్షాల వల్ల గాజులదిన్నె ప్రాజెక్టు సంజీవయ్య సాగర్ నిండుకుండలా ఉంది. గాజులదిన్నె జలాశయంలో మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై నాలుగు మిల్లీమీటర్ నీరు వచ్చి చేరడంతో శుక్రవారం సాయంత్రం నాలుగైదు ప్రాజెక్టులు గేట్లు ఎత్తి దిగువకు రెండు వేల క్యూసెక్కులు విడుదల చేసినట్లు తహసీల్దార్ రాజేశ్వరి తెలిపారు. ప్రాజెక్టు దిగువ ఉన్న గ్రామ ప్రజలు హంద్రీలో వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సందర్శకులతో కిటకిటలాడుతున్న గాజులదిన్నె ప్రాజెక్టు. గోనెగండ్ల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టులు భారీగా వరద నీరు చేరుతుంది. నీటి ప్రవాహాన్ని వీక్షించేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ప్రాజెక్టు పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
ఎవడి? కైరోడు పోదాం ఇంకా వెళ్తుంది. కైరోడు పోదాం అన్నమాట.
ఇట్లా మరి.